హలో ఫ్రెండ్స్ అందరికీ, చెట్లు అనేది ఏంటంటే ఆరోగ్యంగా ఉన్న చెట్లు అనేది గిట్లుంటాయి అన్నట్టు. ఇవి వేసి ఎంత 2022లో వేసిర్రు. 2022లో వేసిన చెట్లు అనేటి అంటే మంచిగా వాటర్ అండ్ ఫర్టిలైజర్ మంచిగా వచ్చింది. అందుకని చెట్లు ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి చూడండి. జల్దీ వస్తాయి అన్నట్టు కాయలు అనేది. నేను చూపిస్తాను చూడండి. చూడండి ఇగో, ఆరోగ్యంగా ఉన్న చెట్లకు ఇట్లా వస్తాయి అన్నట్టు కాయలు. అంటే మంచిగా వాటరు అది ఇది వాటర్ అనేది మంచిగా వేస్తే ఇట్లా వస్తాయి కాయలు. ఇలాగ అన్నట్టు. ఇప్పుడు ఇవి వేసినవి ఎంత 4 ఇయర్స్ అవుతుంది కావచ్చు అంతే. 2022లో వేసిర్రు. 4 ఇయర్స్ చెట్లు ఇట్లుంటాయి అన్నట్టు. అంటే మంచిగా ఆరోగ్యంగా ఉన్నాయి అన్నట్టు ఇవి. వర్షం, అంటే వాటరు ప్లస్ ఫర్టిలైజరు అంతా మంచిగా అందింది కాబట్టి చూడండి కాయలు ఎట్లా వస్తున్నాయో. ఆటోమేటిక్గా నువ్వు పెట్టినా పెట్టకపోయినా ఆటోమేటిక్గా కాయలని ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి అవి. చెట్టు పెరిగే కొద్దీ కాయలు అనేది పెరుగుతూనే ఉంటాయి కేజెస్ లెక్క. ప్లస్ ఏంటంటే ఎంత కోసినా కాయలు అవే వస్తాయి, దానికి ఏం ఎక్కువ ఇది చేయొద్దు. ఇగో కొన్ని మొగ పొగ ఉన్నాయి ఇక. ఈ పూతతోని భయపడద్దు, ఏం కాదు. చూడండి ఇగో, అవి వస్తాయి, ఇవే వస్తాయి, ఇవి వచ్చేటి ఇవే వస్తాయి అన్నట్టు కాయలు అట్లా. చూడండి ఇగో. ఇప్పుడు ఇది ఏంటంటే ఇది వచ్చేసి కోసే కాయ అన్నట్టు. ఇది పండు అయిపోయింది, ఇప్పుడు దీన్ని కోసేస్తారు. ఇదేంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చింది కాయ. ఇది కోసి దీనికి 15 రోజుల తర్వాత అది కూడా కోయనీకి వస్తుంది అన్నట్టు, కటింగ్ చేయనీకి అట్లా. ఫామ్ ఆయిల్ బెస్ట్ పంట అసలు. ఫామ్ ఆయిల్ కన్నా అసలు వేరేది ఏది లేదు. ఒక్కసారి పెట్టుకుంటే 30-40 సంవత్సరాల వరకు ప్రాఫిట్ కోస్తూనే ఉండాలి అన్నట్టు. చూడండి ఎంత వస్తుందో ఇప్పుడు. అట్లా ఫామ్ ఆయిల్ ఒక్కటేసారి వేస్తున్నప్పుడు, ఒకసారి చెట్టు వేసింది అనుకో, మ్యాక్సిమం ఈ చెట్టు పెరగనికి 30 సంవత్సరాల వరకు దీనికి కాయలు వస్తూనే ఉంటాయి అట్లా అన్నట్టు.
ఇగో చూడండి, కొన్ని కొన్ని అదే ఈ పూతలు వస్తూనే ఉంటాయి, దానికి భయపడద్దు ఇట్లా వస్తున్నాయని. ఈ బ్లాక్ చూడండి ఎంత ఉన్నాయి కాయలు, క్లియర్గా ఉంది. ఇప్పుడు గడ్డి మందు కొడుతున్నారు మా వాళ్ళు. ఇదిగోండి. ఇది చూడండి ఫ్రెండ్స్, వీళ్ళకి సేఫ్టీ మాస్క్, పంపులు కొట్టే వాళ్ళు కదా,
देख लो, मारेगा सब बराबर मारने, ठीक है, गड़बड़ झूठ मूठ का लाइन में घूम रहा है।
షూస్ షూస్ ప్లస్ ఇగో మెడిసిన్ మీద పడకుండా మాస్క్ ఇది
हाँ? लगा क्या?
అలాగే ఇట్లా అన్నట్టు మెడిసిన్ కొట్టేవాళ్ళు వీళ్ళు, స్ప్రేయింగ్ చేసేవాళ్ళు. चनेलाल ये यूपी का भैया है, हैं? हाँ रे, हैं? किरजा नहीं, हिंदी में बोल साला। हिंदी मलाई को किरजा उसको समझ होता है?
है भाई, क्या करेगा?
इंडिया वाला को किरजा समझ होता है?
से आया इधर राशन मारने के लिए। इतना जंगल है, कानों के अंडा सांप मिलता है, शेर मिलता है, हाथी मिलता है, सबका सामना होता रहता है भाई।
कभी काटा तेरे को सांप?
सांप काटता नहीं, इधर का सांप देखता भाग जाता है।
देखता भाग जाता है।
हम लोग से डरा जाता है, हम लोग खुद जंगली हो चुके हैं।
अच्छा लग रहा है तेरे को काम?
अच्छा नहीं लग रहा है, ये 4 साल हो गया भागेगा इंडिया।
बदनामी क्यों कर रहा है इधर? अच्छा बात बनाओ।
कहाँ?
अच्छा तो है, इधर ठंडा मौसम है, मौसम ठंडा अच्छा है।
ये बोलता है 4 साल से इधर ही रुका है, अच्छा नहीं है।
ये भाई कमा रहा पैसा, ऐसी बात नहीं, 40,000 रुपये कमा रहा है, मगर क्या है, फैमिली का याद आता ना, शादी नहीं किया।
शादी हो गया तेरा?
शादी नहीं हुआ है।
रंडी।
रंडुआ, रंडुआ, हम लोग भाषा में रंडुआ बोलते हैं।
हाँ।
ये शादी किया, दो बच्चा हुआ इसका। ये बांग्लादेशी भाई, उसको थोड़ा मत फोकस मत।
ఫోకస్.
मोबाइल से शादी कर लिया इधर ही।
ఇది చూడండి, ఈ టోపీ ఏంటంటే ఎండ కొట్టకుండా అన్నట్టు, ఆ మాస్క్.
मोबाइल ऑनलाइन बच्चा हो गया।
ఇది. జోక్ नहीं रे।
मोबाइल से शादी करा तो बच्चा हो गया।
<laughs>
केरला।